ఇవాళ నేను జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాదులు వేశారని నేను బలంగా చెప్పగలుగుతా. చంద్రబాబు నాయుడు అమరావతి భ్రమరావతి 5 సంవత్సరాలు కాలం గడిపాడు. ఈ రాష్ట్ర అభివృద్ధికి ఏం పునాది వేశారని మళ్ళీ అడుగుతా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి వేశాడు ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాది. ఈ రాష్ట్ర అభివృద్ధికి విద్యా వ్యవస్థ ద్వారా కానీ, వ్యవసాయం ద్వారా కానీ, ఆరోగ్య విధానంలో కానీ, పరిపాలనా విధానంలో ఈరోజు ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాదులు వేసుకుంటూ వెళ్ళాడు. 40 సంవత్సరాల్లో అనుభవం ఉన్న వ్యక్తి ఇవాళ చాలా చండాలంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని మాట్లాడాడు, బచ్చా అని చెప్పి మాట్లాడాడు. చూస్తుంటారు కదా, అది చాలా అతని అహంకారానికి, అతని అనుభవం ఇవాళ ఏమైపోయిందని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు అనుభవం ఏమైందని అడుగుతా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పులు యావత్ భారతదేశంలో ఏ రాష్ట్రం